హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to TS news updates. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అద్దరిపోయే భారీ శుభవార్త చెప్పేసింది తెలంగాణ గవర్నమెంట్. రైతు భరోసా పథకం పైన కీలక అప్డేట్స్ అయితే విడుదల చేయడం జరిగిందండి. దీంతో పాటుగా రైతు భరోసాని పెంచుతున్నట్లుగా కూడా కొన్ని వార్తలు అయితే రావడం జరిగాయి అన్నమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎలా అయితేనే మీకు వీడియో క్లియర్ అండ్ క్లారిటీగా వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోగలుగుతారు. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని మీరు ఆన్లో ఉంచుకుంటే కనుక నేను ఎలాంటి వీడియో చేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. మన ఛానల్లో మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేటటువంటి ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు నేను మీకు అందజేస్తూ ఉంటానండి. దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా మరొకసారి పండగ వేళ రైతులకు మరో తీపి కబురు చెప్పడానికి సిద్ధమైపోయింది తెలంగాణ ప్రభుత్వం. ఎకరానికి ₹15,000 వరకు సాయం అందజేస్తామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. రైతు భరోసా పథకం కింద ఒక ప్రధాన ప్రకటనతో తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు పండగ ఉత్సాహాన్ని మరింత రెట్టింపు చేయబోతోందండి. సంక్రాంతి వేడుకల్లో భాగంగా సాగు ఖర్చుల భారాన్ని తగ్గించడం మరియు వ్యవసాయ ఆదాయ భద్రతను బలోపేతం చేయడం లక్ష్యంగా అర్హులైన రైతులకు మెరుగైన ఆర్థిక సహాయాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తోందన్నమాట. పెరిగిన నిధులు, కఠినమైన అర్హతా నిబంధనలు మరియు అధునాతన ఉపగ్రహ సాంకేతిక పరిజ్ఞాన వాడకంతో రైతులు భరోసా పథకం పారదర్శకత మరియు లక్ష్య ప్రయోజనాలపై దృష్టి సారించి కొత్త దశలోకి ప్రవేశిస్తుంది. దీనివల్ల నిజమైన రైతులకు ప్రయోజనం కలుగుతుందండి. మరియు వ్యవసాయ ఋతువులకు ముందు సకాలంలో ఆర్థిక సహాయం అందుతుందని చెప్పి భావించడం కూడా జరుగుతుందన్నమాట. ఇదే విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా దాదాపుగా ఎకరానికి సంవత్సరానికి ₹15,000 వరకు ఆర్థిక సహాయం రైతు భరోసా ద్వారా అందజేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సవరించిన రైతు భరోసా పథకం కింద అత్యంత ముఖ్యమైన కారణాలతో ఒకటి, ఎకరానికి ₹15,000కు పైగా పెట్టుబడి సాయం అనేది పెరుగుతుందండి. గతంలో రైతులు తక్కువ మొత్తాన్ని అయితే తీసుకునేవారు. కానీ ప్రభుత్వం ఇప్పుడు విత్తనాలు, ఎరువులు, కూలీలు మరియు నీటిపారుదల వంటి ఖర్చులు భారీగా పెరుగుతున్నందున రైతన్నలకి సహాయం చేయాలన్న ఉద్దేశంతో ఎకరానికి ₹15,000 వరకు రైతు భరోసా సాయాన్ని పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. ఎకరానికి ₹15,000 మొత్తం రెండు సమాన వాయిదాల్లో రెండు విడతల్లో రైతులకు బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారండి. ఒకటి ఖరీఫ్ సీజన్లో 7,500, అదేవిధంగా రబీ సీజన్లో 7,500 మరి రైతన్నల ఖాతాలో జమ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారన్నమాట. సీజన్ వారీగా మొత్తాన్ని విభజించడం ద్వారా రైతులకు అవసరమైన సమయంలోనే నిధులు అనేవి అందుతాయి అన్నమాట. అంటే ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో రైతన్నలు పంటలు అనేవి వేయడం స్టార్ట్ చేస్తారండి. ఆ సమయంలో రైతు భరోసా నిధులు ఇవ్వడం వల్ల రైతులకి విత్తనాలకి అదేవిధంగా కూలీల ఖర్చులు అనేది తగ్గించడంలో ఈ మొత్తం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. రైతు భరోసా సహాయాన్ని పెంచడం వల్ల రైతులకు ఆర్థిక ఒత్తిడి తగ్గించడం, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి విత్తనాలు, అదేవిధంగా ఎరువులు, దీంతో పాటుగా పెట్టుబడి ఖర్చులు చాలా ఉంటాయి కదండి, వీటిపైన కొంచెం తగ్గించేందుకు ఉపయోగపడుతుందని చెప్పేసి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందనమాట. దీంతో పాటుగా అధిక వడ్డీల నుంచి రుణభారాన్ని తగ్గడం కూడా ఈ అమౌంట్ ఎంతో కొంత ఉపయోగపడుతుంది అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. అదేవిధంగా రైతన్నలు నాణ్యమైన విత్తనాలు మరియు ఎరువులను సకాలం కొనుక్కోవడానికి కూడా ఈ డబ్బులు ఉపయోగపడతాయి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారనమాట. దీనివల్ల పంటలను అదేవిధంగా వ్యవసాయం చేయడానికి రైతన్నలకు ఎంతో ఉత్సాహం కూడా రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి వ్యవసాయం అనేది చేయాలి కాబట్టి రైతన్నలకి అన్ని రకాలుగా గవర్నమెంట్ ఆదుకుంటేనే వ్యవసాయం చేయడానికి రైతు ముందుకు వస్తాడన్న ఉద్దేశంతో రైతుల కోసం ఈ యొక్క ప్రత్యేకమైన పథకాలను అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ గవర్నమెంట్. తెలంగాణలో మొత్తం వ్యవసాయ వృద్ధిని మెరుగుపరచడంలో ఈ యొక్క రైతు భరోసా అనేది చాలా కీలకమైన పాత్ర ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం భావిస్తోందండి. అదేవిధంగా మరి ఈ పథకానికి సంబంధించి ఎవరి అర్హులు, ఎవరు అనర్హులు, మరి ఏ విధంగా అప్లై చేసుకోవాలన్న పూర్తి సమాచారం తెలుసుకుందాము. ఎవరైతే వ్యవసాయం చేస్తారో, వ్యవసాయం చేస్తూ ఉంటారో అలాంటి వారికి మాత్రమే ఈ యొక్క రైతు భరోసా పథకం అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. సాగు చేయని భూములు లేదా బంజరు భూములు అర్హులు కాదండి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ చేసే లేఅవుట్లు మరియు ఫ్లాట్లు చేయబడిన భూములు ఉంటాయి కదా, పొలాలని ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేస్తున్నారు, అదేవిధంగా ఫ్లాట్ల కింద డివైడ్ చేస్తున్నారండి. అలాంటి భూములు ఈ యొక్క పథకానికి అర్హత కాదనమాట. కొండ ప్రాంతాలు మరియు పర్వత ప్రాంతాల్లో సాగు చేయడానికి వీలు లేకుండా ఉన్న పొలాలు కూడా ఈ యొక్క రైతు భరోసా సహాయానికి అర్హత ఉండదండి. దీంతో పాటుగా పొలాలని వ్యవసాయం కోసం కాకుండా ఇతర ప్రయోజనాల కోసం ఉపయోగించే భూములు అంటే వాటిలో ఏమైనా ఫ్యాక్టరీలు కానీ లేకపోతే ఇతర ఏమైనా యూనిట్లు కానీ పెట్టడం జరుగుతుందండి కొంతమంది పొలాల్లో. అలాంటి భూములు కూడా, అలాంటి పొలాలు కూడా ఈ యొక్క రైతు భరోసా సహాయానికి అనర్హులు అనమాట, అర్హత కాదనమాట. సీజన్లో పంటలు పండించే భూములు మాత్రమే ఆర్థిక సహాయానికి అర్హత ఉంటుందండి. ఈ నిర్ణయం ద్వారా నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి లబ్ధి చేకూరుతుంది అని చెప్పేసి ప్రభుత్వం ఈ విధంగా కఠినమైన నిబంధనలు అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఎవరైతే పేద మరియు మధ్యతరగతి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారిని ఉద్దేశించి వారి కోసము ప్రత్యేకంగా తీసుకొచ్చిన పథకం అనమాట. ఈ కఠినమైన అర్హత నియమాలను సమర్థవంతంగా అమలు చేయడానికి, పంట సాగును ధృవీకరించడానికి, అంటే ఎవరైతే పంటను నిజంగా పండిస్తున్నారో అలాంటి ధృవీకరించాలంటే అలాంటిది నిజంగా మనకి రిపోర్ట్ రావాలి అంటే కనుక దీన్ని శాటిలైట్ ద్వారా, ఆధునిక సాంకేతికత ద్వారా పరిజ్ఞానాన్ని ఉపయోగించి నిజమైన రైతులను, అర్హత ఉన్న రైతులను గుర్తించే పనిలో ఉంది ప్రభుత్వం.
భూమి వ్యవసాయం కోసం చురుకుగా ఉపయోగిస్తున్నారో లేదో అధికారులు కూడా ఖచ్చితంగా గుర్తిస్తారండి ఈ సాంకేతిక పరిజ్ఞానం వల్ల. అంటే శాటిలైట్ ద్వారా ఏ భూములు వ్యవసాయం చేస్తున్నాయి, ఏ భూముల్లో వ్యవసాయం పంటలు పండిస్తున్నారు, అదేవిధంగా ఏ భూములు రియల్ ఎస్టేట్కి కానివ్వండి, లేకపోతే ఏమైనా పరిశ్రమలకు కానీ వాడుతున్నారో అదంతా క్లియర్ అండ్ క్లారిటీగా అధికారులకు ఒక రిపోర్ట్ అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. పంటలు పండించిన మరియు పండించిన భూములు కూడా ఖచ్చితంగా గుర్తింపు అయితే అవుతుందండి ఈ శాటిలైట్ విధానం ద్వారా. అదేవిధంగా సాగు డేటాతో భూమి రికార్డులను క్రాస్ వెరిఫికేషన్ కూడా చేయడం జరుగుతుంది. తప్పుడు వాదనలు మరియు లోపాలను తగ్గించడం, పెరిగిన పారదర్శకత మరియు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరినీ నిజంగా ఆదుకోవాలన్న ఉద్దేశంతో నిజమైన అర్హత ఉన్న రైతులకు మాత్రమే ఈ యొక్క పథకం అందాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. జనవరి రెండో వారం నాటికి డేటా సేకరణ మరియు ధృవీకరణ ప్రక్రియ అనేది పూర్తవుతుంది. అంటే మనకి ఆల్రెడీ ఈ విధంగా శాటిలైట్ ద్వారా భూ సర్వే అనేది చేయడం జరుగుతుందండి. ఈ భూ సర్వేలో ఏ భూములు అయితే వ్యవసాయం చేస్తున్నాయో అదంతా క్లియర్ అండ్ క్లారిటీగా అధికారులకు రిపోర్టింగ్ అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఒక క్షేత్రస్థాయిలో అధికారులు మొత్తం ఈ యొక్క ప్రక్రియనంతా పూర్తి చేసిన తర్వాత ఈ శాటిలైట్ విధానం ద్వారా సాగు వివరాలను సేకరిస్తారండి. తర్వాత భూమి యాజమాన్యం మరియు ఎవరైతే భూమి యొక్క రైతులు ఉన్నారో, భూమి యొక్క యజమానులు ఉన్నారో వారి ద్వారా వారు మరి పేదవారా లేకపోతే <clears throat> మధ్యతరగతి కుటుంబాలకు చెందినవారా అని చెప్పేసి డేటా కూడా తీసుకోవడం అయితే జరిగి రైతు యొక్క రికార్డులను కూడా మరి అప్డేట్ చేయడం జరుగుతుందండి. దీనివల్ల ఎవరైతే ఈ విధానం తీసుకురావడం వల్ల ఎవరైతే నిజమైన రైతులు ఉన్నారో వారిని గుర్తించడం అనేది జరుగుతుందన్నమాట. ఇదంతా పూర్తయిన తర్వాత రైతులకు డీబీటీ విధానం ద్వారా డబ్బులు అనేవి ఖాతాలోకి జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులు అందరూ కూడా తప్పకుండా ఎవరైనా మరి అధికారులు ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ ఇదంతా జరిగినప్పుడు మీరు కూడా వారికి సహకరించండి. ఇలా చేయటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతు భరోసా డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇదండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ₹15,000 యొక్క ఆర్థిక సహాయానికి సంబంధించిన సమాచారం. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.